నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనము Secunderabad Mahankali police station second line లో ఉన్న నర్సింగ్ పుష్ప ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసామండి. వీళ్ళ దగ్గర వచ్చేసి హోల్సేల్ గా రీటైల్ గా కూడా శారీస్ ఇస్తూ ఉంటారు. వీళ్ళ షాప్ వచ్చేసి ఎస్పెషల్ గా మనకి ఏంటంటే అన్నీ కూడా మనకి pattu sarees దొరుకుతూ ఉంటాయండి. అది కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ లో అండి. శారీస్ అయితే చాలా చాలా సూపర్ గా ఉంటాయి. మీరైతే ఒకసారి ఈ షాప్ చూసారంటే మళ్ళీ ఇంకొకసారి ఈ షాప్ కి రాకుండా అయితే ఉండరండి. పెళ్లిళ్ళకి కానీ పెట్టుబడులకు కానీ చాలా చాలా మంచి శారీస్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయండి. అవి కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ లో. మీరు ఒకసారి ఈ వీడియో చూసారంటే మీరు మళ్ళీ మళ్ళీ ఈ షాప్ ని వదలకుండా వస్తూనే ఉంటారండి. చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ అండి. పెళ్లిళ్ళకి, పెట్టుబడులకి అండ్ రీసెల్లర్స్ కి కూడా ఇది ఒక చాలా మంచి అవకాశం అండి. చూస్తున్నారు కదా, ఇవాళ అయితే మనం అన్ని కూడా pattu sarees వీడియో చేస్తున్నామండి. pattu sarees అన్ని కూడా చాలా చాలా తక్కువ ప్రైసెస్ లో అండి. మీరు నమ్మలేని ధరల్లో అయితే ఉన్నాయండి. శారీస్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేది త్రీ మంత్స్ పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి చాలా మంచి శారీస్ అయితే చూడబోతున్నాం మనము. అండ్ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో. వీడియో చూసిన తర్వాత ఎలా ఉంది అనేది చిన్న కమెంట్ పెట్టండి మీరు కింద కమెంట్ సెక్షన్ లో. అండ్ శారీస్ అయితే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ లో చాలా చాలా బాగున్నాయి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఒకవేళ నచ్చినట్లయితే కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూసిన శారీస్ మీరు Hyderabad లో కానీ ఎక్కడ కానీ చూడలేరండి, ఈ ప్రైసెస్ లో అయితే చూడలేరు. అంత మంచి శారీస్ ఉన్నాయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ లో సూపర్ సూపర్ శారీస్ అయితే ఈ రోజు వీడియోలో చూడబోతున్నాము. అండ్ వీళ్ళ షాప్ వచ్చేసి మనకి Secunderabad Mahankali police station back side second line లో అయితే ఉంటుందండి. అండ్ ఓనర్ గారు వచ్చేసి గీతా గారండి. చాలా మంచి శారీస్ అయితే చూపిస్తున్నారు ఈ రోజు వీడియోలో. అండ్ మనకి pattu sarees వచ్చేసి సాఫ్ట్ సిల్క్ శారీస్, pattu sarees స్మాల్ బార్డర్ లో, బిగ్ బార్డర్ లో అన్ని రకాల శారీస్ వీళ్ళ దగ్గర ఉంటాయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి, ఎందుకంటే చాలా మంచి వీడియో. ఇంకా లేట్ చేస్తే మనము ఆ తొందర మనకి ఎంత తొందరగా చూద్దామా శారీస్ అనేది ఉంది కదా. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చాలా మంచి శారీస్ అయితే ఈ వీడియోలో చూడబోతున్నారు. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈరోజు ఏం శారీస్ చూపిస్తున్నారండి గీతా గారు?
ఇది కం బిగ్ కంచి బార్డర్లో మేడం. ఇది light weight saris, big Kanchi బార్డర్లో చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది.
Okay. ఆహా! ఓకే. ఆహాహా!
శారీ అంతా ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది.
బుటీస్
ఇది
ఓకే. అండ్ పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఇచ్చారు.
డిజైన్ ఇలా వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు,
పళ్ళు ఓకే, వన్ మీటర్ పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది,
మనకి పళ్ళు ఏ కలర్లో అయితే వచ్చిందో అదే కలర్లో బార్డరు, పళ్ళు, బ్లౌజ్ సేమ్ కలర్లో వస్తాయి.
బ్లౌజ్ వస్తుంది.
అండ్ శారీకి మొత్తం కూడా బుటీ డిజైన్ వచ్చింది.
ఆల్ ఓవర్గా ఇలా వస్తుంది.
చూసారు కదండి, ఇది లోపల అయితే ఇలా ఉంటుంది. ఇదిగోండి, మీకు స్టార్టింగ్ నుంచి మామూలుగా కుచ్చెళ్ళ వరకు కొంచెం డిస్టెన్స్లో అయితే వస్తాయి. అండ్ మనకు పళ్ళు పాటుకు వచ్చేసరికి కొంచెం దగ్గర దగ్గరగా అయితే బుటీస్ రావడం జరుగుతుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ చాలా బాగున్నాయి. అండ్ దీని ప్రైస్ ఎంతండి?
Six thousand.
Six thousand. Six థౌజండ్లో ఇలాంటి శారీస్ మీరు ఎప్పుడన్నా చూసారా? చూడండి, ఇక్కడైతే మాత్రం మనకు సిక్స్ థౌజండ్లో pattu sarees దొరుకుతున్నాయి. పెళ్ళిళ్ళకి కానీ పెట్టుబడులకు కానీ చాలా చాలా మంచి అవకాశం అండి. ఇప్పుడు వచ్చేది మనకి త్రీ మంత్స్ కూడా మంచి ఫంక్షన్స్ ఉన్నాయి, పెళ్ళిళ్ళు అండ్ గృహప్రవేశాలని అవన్నీ చాలా ఉన్నాయి. సో వీలైతే కనుక తొందరగా పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ లేట్ చేయకుండా వెళ్ళిపోదామండి. శారీస్ అయితే చాలా చాలా మంచి శారీస్ అయితే చూస్తున్నాం ఇవాళ మనం.
ఇది ఒక combination madam.
Okay, borders change అవుతున్నాయి కదండి.
బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
Okay, colour combinations, borders, designs అన్నీ చేంజ్ అవుతున్నాయి.
పళ్ళు మీకు అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తుంది.
కాంట్రాస్ట్. ఓకే, బార్డర్ ఏ కలర్లో వస్తుందో అదే కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది మనకి.
కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీస్
బ్లౌజ్ చాలా బాగా వచ్చిందండి. హ్యాండ్ పర్పస్ వచ్చేసి చాలా బిగ్ బార్డర్ ఇచ్చారు, బా చాలా బాగుంది.
ఇలా ఇస్తుంది.
ఇవన్నీ కూడా సిక్స్ థౌజండే కదండి ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా.
అవునండి, సిక్స్ థౌజండ్ ఇప్పుడు మనం చూపించేది.
ఓకే,
ఇది ఒక వెరైటీ మేడం.
మంచి పెసర కలర్, పెసర కలర్కి వచ్చేసి మనకి మంచి ఓకే బ్రౌన్ కలర్.
ఆల్ ఓవర్ బూటీస్ వస్తుంది ఇది. శారీ అంతా ఇలానే వస్తుంది మీకు, ఇలా వస్తుంది. తర్వాత వచ్చి కొంచెం మనకి దూరం వస్తుంది, ఇది దూరం వస్తుంది, దగ్గరకు వస్తుంది మీకు ఇది.
ఓకే, కుచ్చిళ్ళలో కొంచెం దూరం వస్తుంది, పళ్ళు పాట వచ్చేసరికి దగ్గర దగ్గరకు వస్తుంది బుట్టి. ఓకే,
ఇది ఒక English colour madam, different colour.
మంచి colour, Different colour
పళ్ళు బ్లౌజ్
షేడ్లో వచ్చింది,
షేడ్లో వచ్చింది.
మంచి కలర్ ఇది కూడా. ఇది కూడా మంచి మంచి colour, chocolate brown and light yellowish colour.
ఇది ఒక డిజైన్. ఇది డబ ఇది ఇందులో కూడా డబుల్ షేడ్ వస్తుంది మేడం మనకి. ఇది కాపర్ వస్తుంది. ఇది ఇది కాపర్ వచ్చింది.
Copper వస్తుంది. కాపర్ ఇప్పుడు ఫ్యాషన్ కదా.
కాపర్ వస్తుంది మీకు. బ్లౌజ్ వచ్చేసి అన్నిటికీ పళ్ళు కలర్సే వస్తాయి మనకి.
ఓకే, బార్డర్ బాగా వచ్చింది దీన్ని, గ్యాప్ బార్డర్ ఇచ్చేసి మధ్యలో బాగా ఇచ్చారు.
గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది ఒక డిజైన్
ఓకే, ఇది కూడా బాగుంది. పళ్ళు బాగా ఇచ్చారు దీనికి, పళ్ళు వచ్చేసి దగ్గరికి ఇచ్చారు కదా, చాలా బాగుంది.
బాగా వచ్చింది ఇది గ్యాప్ బార్డర్లో. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా గ్యాప్ బార్డర్ ఇచ్చారు, బాగుంది. మంచి మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్కి వచ్చేసి మనకి మరూన్ కలర్ బార్డర్.
ఇంతకుముందు మీనా బుటీస్ వస్తున్నాయి ఇందులో అంతా.
ఓకే
ఇదంతా కాపరే వస్తుంది మనకి.
ఓకే, ఇప్పుడు అంతా ఫ్యాషన్ అయిందండి.
బార్డర్ కూడా కాపరే వస్తుంది, కాపర్ కాపరే వస్తుంది.
కంచిలోకి పోయినా కూడా ఎక్కువ కాపర్ కలర్ శారీస్ వస్తున్నాయి, కాపర్ బార్డర్.
బ్లౌజ్ ఇలా ఉంటుంది.
ఇది ఒక డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్ మేడం, ఇది కూడా different colour, brown shade, light shaded.
English colour, light shaded colours కదా, బాగుంది.
ఇది బ్లౌజ్ మనకు బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్లో వస్తుంది, డిజైన్ వస్తుంది, టిష్యూ వస్తుంది, టిష్యూ వస్తుంది.
అండ్ టిష్యూ లాగా వచ్చింది, గ్యాప్లో టిష్యూ వచ్చింది, బాగా మంచి టిష్యూ వచ్చింది. అండ్ ఇవి వచ్చేసరికి ట్రీ డిజైన్ లాగా వచ్చింది, బాగుంది.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్
ఈ బుటీస్ దేనికి బుటీస్ అండ్ డిజైన్ అనేది బార్డర్స్ ప్రతి శారీకి కూడా చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంది, చేంజ్ అవుతుంది.
చాలా బాగున్నాయి.
ఇప్పుడు ఫస్ట్ చూపించిన దాంట్లో కంచి బార్డర్లోనే ఇది డిజైన్స్ మేడం.
ఓకే okay okay
ఇంకా ఇవన్నీ ఇలా డిజైన్స్ వస్తుంది మీకు, ఆల్ ఓవర్ ఉంటుంది ఇలానే.
ఓకే
ఇట్లా కొంచెం లోపలికి వెళ్ళేసరికి కొంచెం తగ్గుతుంది, కానీ మొత్తం ఉంటుంది మీకు,
ఓకే బుటీస్ అనేవి శారీ మొత్తము ఉంటాయి.
మొత్తం ఉంటుంది మీకు. బార్డర్ కూడా పైన బార్డర్ కూడా మంచిగా ఇస్తాడు, బాగా ఇస్తాడు, కాకుండా మంచి రిచ్ లుక్ ఉంటుంది.
అవును, బాగా ఇచ్చారు. అంటే మరి సింపుల్గా కాకుండా కొంచెం రిచ్ లుక్లో ఇచ్చారు మనకి.
అయ్యా పోయింది. ఇది ఒక colour brown
brown, dark brown వచ్చింది బార్డరు. అండ్ మంచి బ్లూ, బ్లూకి మంచి డార్క్ బ్రౌన్ బార్డరు, పళ్ళు కూడా హైలైట్ అయిందండి.
పళ్ళు బ్రౌన్. ఈ కాంబినేషన్ కూడా చాలా రేర్ కాంబినేషన్ మేడం.
అదే అంటున్నాను. అండ్ పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారండి దీనికి, చాలా బాగా ఇచ్చారు పళ్ళు.
కాంబినేషన్ మీనా వర్క్ ఉంటుంది మొత్తం,
ఈ ఈ మీనా వర్క్ రావడం వల్ల శారీకి చాలా లుక్ వచ్చింది,
హైలైట్ అవుతుంది. డిఫరెంట్ కలర్ కాంబినేషన్
చాలా బాగుంది.
ఇది బ్లౌజ్. మళ్ళీ ఏమైనా తగ్గియండి అని మాత్రం మళ్ళీ అడగొద్దు, ఎవ్వరు no bargaining, Fix rate, ఒకటే ప్రైసింగ్,
No bargaining, only rates. ఎందుకంటే మనం పెట్టిందే చాలా తక్కువ రేట్స్, మళ్ళీ దీంట్లో ఇంకా బార్గెనింగ్ అంటే చాలా ఇబ్బంది అవుతుంది.
తక్కువ. మళ్ళీ
మంచి బ్లూకి బాటిల్ గ్రీన్, మంచి ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది.
గ్రీన్ కాంబినేషన్, కాంబినేషన్ డిఫరెంట్ కాంబినేషన్,
అండ్ వచ్చేసి ఒక లైన్ సిల్వర్, ఒక లైన్ గోల్డెన్ బుటీస్ వచ్చేసరికి చాలా లుక్ వచ్చింది శారీకి.
gold.
ఇది కూడా సిక్స్ థౌజండ్ కదండి.
ఇవన్నీ ఒకటే ప్రైస్ మ్యామ్ మీకు వచ్చేది six thousand.
ఇప్పుడు మనం చూపించేవన్నీ సిక్స్ థౌజండే. Okay, ఇది కూడా మంచి colour,
Different colour combination,
మంచి purple, light purple కలర్కి వచ్చేసి మంచి గ్రీన్ Colour ఇచ్చారు, బాగుంది.
green. ఇది చూడండి different colour.
మంచి grey Colour, light grey కలర్కి వచ్చేసి
ఈ మీనా వర్క్తో చాలా హైలైట్ అవుతుంది, లుక్ వచ్చేసింది ఫుల్, ఇట్లా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది మీకు.
చాలా చాలా అంటే లుక్ వచ్చింది శారీకి, చాలా మంచి లుక్ వచ్చింది, గ్రాండ్ లుక్ వస్తుంది.
బార్డర్ కూడా చూడండి డిఫరెంట్గా వస్తుంది. ఇది కూడా ప్రతి దానికి డిఫరెంట్ బార్డర్స్ ఉంటున్నాయి.
అవును, చాలా బాగుంది. అవును
ఇది ఫెదర్ డిజైన్లో మేడం, ఇది ఫెదర్ ఫెదర్ డిజైన్ మొత్తం ఆల్ ఓవర్గా వస్తుంది.
అవును, బాగుంది,
ఇది సిల్వర్ అండ్ గోల్డ్ ఫెదర్ డిజైన్లో ఇలా ఆల్ ఓవర్ వస్తుంది.
మంచి డిజైన్ ఇది కూడా.
ఇది ఒక కాంబినేషన్,
మంచి కలర్ అండి ఇది కూడా. డిజైన్ కానీ కలర్ కానీ అసలు
డిఫరెంట్ డబల్ షేడ్. మీకు ఎక్కడ ఈ కలర్స్ అంటూ మ్యాక్సిమం ఉండవు మేడం, మ్యాక్సిమం ఉండవు.
అవును,
డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో ఉంటాయి.
చాలా బాగుంది.
ఈ కంచి బార్డర్లో మాత్రం డిఫరెంట్గా కాంబినేషన్స్ వచ్చాయి.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో అసలు కలర్స్. మంచి మెహందీ గ్రీన్కి వచ్చేసి dark maroon colour, dark brown colour
brown, dark బ్రౌన్లో వస్తుంది, dark brown వస్తుంది
బాగుంది. నెమళ్ళు వచ్చినాయి శారీలో. అండ్ ఇది కూడా ఫెదర్ డిజైన్.
ఫెదర్ డిజైన్లో. ఇప్పుడు ఇంతకుముందు పింక్ చూసాం కదా, సేమ్లో ఈ కలర్ blue double shaded మొత్తం.
అవును, అందులోనే మంచి ఈ అన్ని double shaded colours వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి మంచి మెహందీ గ్రీన్ ఇచ్చారు, చాలా బాగుంది.
చాలా ఇది ఇది ఎట్లా మంచి షైన్ వస్తుంది మేడం. ఇది మీకు షైనింగ్ వస్తుంది.
అదే డబల్ షేడ్ వచ్చేసరికి మంచి షైనింగ్ వస్తుంది.
దీంట్లో కూడా మనకి మీనా బుటా వచ్చినాయి అన్నిట్లో. ఈ ఫెదర్స్
అండ్ శారీస్ కూడానండి మామూలుగా బరువుగా లేకుండా శారీస్ లైట్ వెయిట్లో బాగున్నాయి, బాగున్నాయి light Weight శారీస్
లైట్ వెయిట్ ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది. Grand look, light weight saris. ఇంకా ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్,
బాగుంది.
కాంబినేషన్ డిఫరెంట్. పళ్ళు లావెండర్ ఇచ్చిండు, ఇది ఇలా బ్లౌజ్.
ఓకే, ఇది మామూలుగా బార్డర్ చాలా పెద్దగా ఇచ్చారండి, చాలా పెద్దగా ఇచ్చారు, బాగుంది.
అవును, మంచి పెద్దగా
అంటే గ్రాండ్గా ఉంటుంది.
గ్రాండ్.
అంటే
మన రేంజ్కి అసలు ఎవరు ఇది నమ్మరు.
నాలాగా ఆ
ఇప్పుడు సిక్స్ థౌజండ్ అంటే కూడా ఇది ఈ బయట మాత్రం చాలా రేట్ ఉన్నాయి మేడం ఇవి.
నాలాగా హైట్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే ఇంకా రిచ్ లుక్ వస్తుంది వాటికి, హైట్ ఎక్కువ కదా.
చాలా బాగుంటుంది. ఇది చూడండి మేడం, ఇది కూడా డిఫరెంట్ కలర్,
బాగుంది, బాగుంది. ప్రతి శారీ బాగుందండి. అంటే కలర్ కాంబినేషన్స్ ప్రతిదీ బాగుంది.
కలర్ కాంబినేషన్స్ ఉంది.
మెటీరియల్ అంటే అంత ఒకటే మెటీరియల్ కానీ కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్. ఇది ఒక డిజైన్ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. నెమలు వచ్చింది మధ్యలో, చుట్టూ ఫెదర్స్ లాగా వచ్చినాయి, పీకాక్ ఫెదర్స్ లాగా బాగుంది.
పళ్ళు మీకు అన్నిటికీ మేము బ్యాక్ చూపిస్తలే మేడం, కొంచెం మనకి బ్యాక్ తగ్గుతుంది.
అంటే ఇంకా అన్నిటికీ మ్యాక్సిమం అట్లాగే వస్తుంది.
ఇంకా అన్ని ఒకటే లాగా వస్తుంది కాబట్టి ఇంకా అన్ని చూపించట్లేదు, ఎక్కువ వస్తుంది, తగ్గుతుంది.
మనకి పళ్ళుకి వచ్చేసరికి కొంచెం ఎక్కువ వస్తుంది, కట్టు చెంగులో కొంచెం తక్కువ వస్తుంది. ఇది మళ్ళీ ఫెదర్ డిజైన్, ఇది డబుల్ షేడెడ్ వచ్చింది, green and pink, pink green and పింక్లో డబుల్ షేడ్లో వచ్చింది, బాగుంది.
ఫెదర్ డిజైన్లోనే ఇది కూడా double shade, pink షేడ్లో ఉంది, pink pink షేడ్లో.
పళ్ళు బాగా వచ్చింది దీనికి కూడా,
ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్, మంచి ఒక డార్క్ ఇది
మంచి డార్క్. ఇది బచ్చల పండు colour, navy blue colour mixing వచ్చింది కలర్, బాగుంది,
mixing ఉంది. అసలు డిఫరెంట్ ఇట్లా బ్రైట్గా కనిపిస్తుంది ఇది.
చాలా బాగుంది.
ఇది సేమ్ కానీ గ్యాప్ బార్డర్లో మేడం ఇది సేమ్ ప్రైజింగ్,
ఓకే ఓకే, దీనికి కూడా చాలా అందం వచ్చింది. ఆ గ్యాప్ బార్డర్లో ఈ మీనా బుటీ బుటీస్ ఇవన్నీ వచ్చేసరికి చాలా, అది ప్లెయిన్గా వదిలేస్తే అంత లుక్ వచ్చేది కాదు, ఈ అట్లా వచ్చేవరకు చాలా అందం.
మీనా బుటీస్ మొత్తం ఇదే బుటీస్ మనకి అందులో ఇచ్చిండు.
అందులో ఇది లైట్ కలర్ ఇచ్చాడు కదా, బాగుంది.
సిల్వర్ టిష్యూ వచ్చింది మేడం ఇందులో, ఇందులో టిష్యూ గ్యాప్ బార్డర్లో.
టిష్యూ వచ్చింది అదే.
దీనికి కూడా బ్లౌజ్ ఇలాగే వస్తుంది.
ఓకే,
ఇది బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుంది,
మొత్తం హ్యాండ్ అంతా బార్డర్ కవర్ చేస్తుంది.
బార్డర్ కవర్ అవుతుంది. ఇది కూడా ఇలాగే వస్తుంది.
ఇదంతా శారీ అంతా ఇలా ఉంటుంది. సేమ్ దాంట్లోనే ఇది ఇంకో కలర్.
ఓకే, బాగుంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. అండ్ సిక్స్ థౌజండ్లో ఇలాంటి శారీస్ అంటే చాలా ఈజీగా సోల్డ్ అవుట్ అయిపోతాయి.
ఈజీగా ఈజీగా వెళ్ళిపోతాయి మేడం ఇవి.
Okay,
Five thousand five hundred range madam ఇవి.
ఆహాహా.
Five thousand five hundred. ఇది గ్యాప్ బార్డర్లో.
ఓకే, శారీ అంతా మనకి బాక్సెస్లో వచ్చేసి బూటీస్ వచ్చినట్టు.
సో ఇప్పుడు ఇది శారీ అంతా ఇలా ఉంటుంది, గ్యాప్ బార్డర్.
ఓకే
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే. ఓ బ్లౌజ్ కూడా బాగా వచ్చింది, లైన్స్ వచ్చేసరికి. అండ్ కలర్ కూడా చాలా బాగుంది.
ఇది డబల్ షేడ్లో ఉంటుంది మేడం. ఇది డబల్ షేడ్లో ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఇది
ఓకే, చాలా బాగుంది.
శారీ అంతా ఇలానే ఉంటుంది. ఇందులో మనకి టూ కలర్స్ ఉన్నాయి సేమ్
ఓకే,
ఇలా
బాగుంది. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్.
డబల్ షేడ్లో ఉంటుంది ఇది. ఇది కూడా five thousand five hundred range.
ఆహాహా.
Sari అంతా ఇలా ఉంటుంది.
ఓకే, ఇది లోపల పార్ట్.
లోపల పార్ట్
అండ్ ఇది శారీ అంతా, ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది బ్లౌజ్.
బ్లౌజ్
ఇవన్నీ కూడా five thousand five hundred.
five thousand five hundred.
Okay
ఇది డబల్ సైడ్ వస్తుంది మేడం.
ఓకే, మనకి బార్డర్ అనేది టూ సైడ్స్ సేమ్ వస్తుంది.
డబల్ సైడ్ సేమ్ వస్తుంది, సేమ్ వస్తుంది.
ఓకే
ఫుల్ ఆల్ ఓవర్ బూటీస్ వస్తుంది. పళ్ళు
ఓకే, ఏదో పిట్టల డిజైన్ వచ్చినట్టుంది పళ్ళుకి, బాగుంది. మామూలుగా జనరల్గా ఏంటంటే అన్నీ కూడా మనకి నెమళ్ళ డిజైన్స్ వస్తున్నాయండి.
different design,
ఇవి చిలకలు, పిట్టలు ఏవేవో వచ్చినాయి, డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి, చాలా బాగా వచ్చింది.
డిఫరెంట్ డిఫరెంట్ designs ఉన్నాయి. ఇదేంటంటే ఈక్వల్ బార్డర్ వచ్చింది మనకి. ఇది పైన కింద సేమ్ బార్డర్ వచ్చింది, సేమ్ లెంత్.
అది పైన కింద కూడా సేమ్ బార్డర్ వచ్చింది, సేమ్ లెంత్లో వచ్చింది బార్డర్.
ఇది బ్లౌజ్.
ఓకే, బాగుంది.
బ్లౌజ్ శారీ అంతా మీనా బుట్టి వస్తుంది, మీనా బుట్టి శారీ వస్తుంది. ఆల్ ఓవర్ Sari వస్తుంది.
Five thousand.
ఇది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
Okay,
ఇది కూడా ఒకటి
మంచి గ్రే కలర్,
గ్రేకి బ్లూ.
నావీ బ్లూ, మంచి బ్లూ కలర్ వచ్చింది, బాగుంది. లైట్ డార్క్ మిక్సింగ్లో శారీ అయితే చాలా బాగుంది.
ఇది డబల్ షేడ్లో మేడం ఇది.
ఓకే, మంచి గ్రే కలర్, లైట్ గ్రే మిక్సింగ్లో వచ్చింది. Blue colour border.
Double shade, different colour ఇది. మనం ఇది కలర్ అని కూడా మనం చెప్పడానికి లేదు,
అవును, డిఫరెంట్ కలర్. అది మనము ఇది తేనె కలరు బ్లూ కలర్ మిక్సింగ్లో ఈ కలర్ వచ్చింది. అది బాగుంది.
డిఫరెంట్గా ఉంది కలర్ కూడా. ఇది బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి బ్లూ కాంబినేషన్లోనే ఉంటుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్,
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
పళ్ళు బ్లౌజ్. ఇది కూడా బుటీస్ కూడా బాగా వచ్చినాయి.
ఇది ఒక టైప్ బూటీస్లో
బింది డిజైన్ వచ్చింది. మంచి కలర్.
కాపర్ అండ్ సిల్వర్లో వస్తుంది మనకి బూటీస్.
ఒక లైన్ సిల్వర్ వచ్చింది, ఒక లైన్ కాపర్ వచ్చింది, మధ్యలో మీనా బుటీ వచ్చింది.
లైన్ కాపర్ వచ్చింది, మీనా బూటీ.
ఓకే, పళ్ళు హైలైట్ అయింది దీనికి. మంచి అంటే ఈ కలర్కి ఆ పళ్ళు అనేది చాలా బాగుంది.
డిఫరెంట్. మనం డైరెక్ట్ వస్తే అయితే ఇంకా డిఫరెంట్ కనిపిస్తాయి శారీ కలర్ కాంబినేషన్స్.
అవును అవును, కరెక్ట్.
ఇది ఒక డిజైన్,
మంచి నావీ బ్లూ కలర్కి మెహందీ గ్రీన్ బార్డర్.
ఇది ఒక డిజైన్.
ఇవన్నీ కూడా five thousand five hundred.
Five thousand five hundred shipping extra ఉంటుంది.
Okay okay, ఒక మంచి కలరు బాగుంది, మంచి కలర్.
ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్లో డిజైన్. ఇది కూడా బార్డర్ కూడా డిఫరెంట్గా వస్తుంది మేడం. ఇది
అవును, పైన కింద బార్డర్ వచ్చేసి మధ్యలో చిన్న డిజైన్ లాగా వచ్చింది.
డిఫరెంట్ కాంబినేషన్ ఉంటుంది.
అవును,
ఇది ఒక డిజైన్.
బ్లూకి మెహందీ గ్రీన్. ఓకే, బాగా వచ్చినాయి అన్నీ కూడా. అన్నీ కూడా అదే అన్నీ కూడా ఏంటంటే పళ్ళుస్ హైలైట్ అవుతున్నాయి, కలర్ కాంబినేషన్స్ హైలైట్ అవుతున్నాయి.
పళ్ళుస్ కూడా చాలా బాగా వస్తుంటాయి. డిఫరెంట్
బ్లౌజెస్ కూడా ఏంటంటే బార్డర్స్ పెద్దగా వచ్చేసరికి హ్యాండ్ పర్పస్ కూడా మంచి బార్డర్స్ ఇస్తున్నారు.
ఈజీ టు క్యారీ ఉంటాయి madam.
Easy to carry, light వెయిట్లో easy to carry.
Easy to easy to carry. ఇలా పళ్ళు ఆల్ ఓవర్ బోటీస్ వస్తాయి.
చాలా
ఇది ఒక గ్రీన్,
మంచి గ్రీను, మంచి డార్క్ పర్పుల్ కలరు, మంచి కలరు, చాలా చాలా బాగుంది.
పర్పుల్. ఇది కూడా ఈక్వల్ బార్డర్స్ వస్తాయి దీనికి, ఈక్వల్ బార్డర్ ఉంటుంది.
అవును, ఈక్వల్ బార్డర్స్ వచ్చినాయి. అండ్ పళ్ళు చాలా చాలా హైలైట్ అయిందండి. అసలు కలర్ కాంబినేషన్కి చాలా చాలా బాగుంది.
Different colour combination.
Okay, blouse చాలా బాగున్నాయండి.
Blouse
ఇవన్నీ కూడా five thousand five hundred.
five hundred range.
Okay,
ఇందులోనే ఇది కూడా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాయి మేడం. కాకపోతే కొన్ని బుక్ ఫోల్డింగ్లో వస్తే కొంచెం ఆ ఫోల్డింగ్ అంతే, ఇవి ఫోల్డింగ్ చేంజ్ అంతే.
అదేలేండి, ఫోల్డింగ్ చిన్న చిన్న తేడాలు. ఓకే, శారీ అంతా ఇలా వస్తుంది.
ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో
అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి గ్రీన్
గ్రీన్. ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే,
ఇది mustard yellow,
Red colour border వచ్చింది.
రెడ్. నార్మల్గా దీనికి ఆరెంజ్కి పింక్ బార్డర్ అట్లా ఉంటుంది, దీనికి రెడ్లో వచ్చింది మీనా వర్క్.
రెడ్ ఇచ్చారు. రెడ్ కూడా రెడ్ కూడా చాలా బాగుంది.
ఇవి కూడా అన్ని five thousand five hundred range. ఇది కూడా ఈక్వల్ బార్డరే, సేమ్ ఇంతకుముందు చూపించిందే, కాకపోతే ఫోల్డింగ్ డిఫరెంట్ అంతే. ఇవి
ఫోల్డింగ్స్ డిఫరెంట్. ఇది కొంచెం ఓపెన్ చేస్తే ఇబ్బంది అనేసి ఇలా చూపించుతున్నారు.
ఫోల్డింగ్కి ప్రాబ్లం అవుతుంది.
అదే అదే బ్లౌజ్,
ఇది బ్లౌజ్, ఈ పళ్ళు, శారీ అంతా ఇలా ఉంటుంది.
పళ్ళు.
Five thousand five hundred range.
Okay okay, చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా.
ఇది కూడా equal border, equal equal border ఉంటుంది.
అవును, two sides equal border.
ఇది కూడా పట్టునే, మెటీరియల్ వచ్చేసి పట్టు మెటీరియలే, light weight.
ఆహా, okay Okay,
light వెయిట్లోనే మనకి టిష్యూ వస్తుంది. ఇది ఇది టిష్యూ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది, మా సిల్వర్ అండ్ గోల్డ్ బూటీస్ వస్తాయి.
ఆహాహా, ఓకే ఓకే.
డిజైన్ అంతా ఇలా ఉంటుంది.
బాగుంది, ఇది కూడా బాగుంది.
శారీ అంతా వస్తుంది మీకు బూటీసే, ఇలా
ఆహా, స్టార్టింగ్ నుంచి ఎండ్ వస్తాయి.
ఇలా అంతా వస్తుంది.
ఓకే
మెటీరియల్ మాత్రం మీకు పట్టు మెటీరియలే ఉంటుంది,
ఓకే,
ఆల్ ఓవర్ ఉంటుంది. ఇది బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే,
ఇది దీని రేంజ్ వచ్చి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఆహాహా,
దీని రేంజ్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో.
ఓకే.
దీంట్లో మీ కలర్స్ అనేవి చాలా వస్తాయి. ఈ కలర్ కాంబినేషన్స్ ఇలా ఇట్లా. ఇది ఒకటి కాంబినేషన్,
ఓకే, డిజైన్ చేంజ్ అయింది దీనికి.
డిజైన్ చేంజ్ అవుతుంది.
ఓకే,
ఇది ఒక డిజైన్ వస్తుంది. చాలా రన్నింగ్, ఇది రీస్టాక్ అయింది మేడం మళ్ళీ. చాలా రన్నింగ్, రన్నింగ్ ఐటమ్ బాగా.
రన్నింగ్ ఐటమ్ ఇది.
ఇది కూడా ఎక్కడ రాదు మేడం ఈ ప్రైస్ మీకు.
ఓకే,
ఇదంటే మెటీరియల్ ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది.
అది ఒకసారి చూస్తేనే తెలుస్తుంది. అవును అవును, కరెక్టే కరెక్టే.
వాళ్ళు ఒకసారి చూస్తేనే వాళ్ళకి కూడా ఒక కాన్ఫిడెంట్ అన్నది వస్తుంది. ఫస్ట్ టైం వచ్చి చూసుకున్నాక తర్వాత మాకు ఆహా ఇది చూడండి ఎట్లా ఉంది కలర్,
అందులో pattu sarees కదండి, వచ్చి చూస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. మంచి కలర్, డార్క్ కలర్కి లైట్ వచ్చేసరికి ఆనియన్ పీల్ కలర్ వచ్చింది border.
different design, different colour combination.
మంచి colour. ఇవన్నీ four thousand five hundred అండి.
Five hundred, four thousand five hundred.
Okay, బా చాలా బాగుందండి, మంచి కలర్ ఇది కూడా, మంచి బ్లూ.
దేనికి దానికే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం.
ఏది అదే ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక కూడా ఏది సెలెక్ట్ చేసుకోవాలనేది కూడా అర్థం కాదు, ఎందుకంటే ఒకటి సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టంగానే ఇంకో శారీ నచ్చుతుంది, అలా ఉన్నాయి కలర్స్.
ఇది ఆహా కలర్ కాంబినేషన్స్ బాగుంటున్నాయి. ఇవన్నీ four thousand five hundred range. ఇలా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, మనకి టైం సరిపోక మనం కొన్ని చూపిస్తున్నాం అనమాట, లిమిటెడ్ కలర్స్ అయితే చూపిస్తున్నాం మనం,
మనకి టైం సరిపోక కొన్ని మాత్రమే చూపిస్తున్నా, లిమిటెడ్ లిమిటెడ్ కలర్స్ చూపిస్తున్నాము. డిజైన్స్ అవి కూడా చాలా చేంజ్ అవుతుంటాయి.
లిమిటెడ్. ఓకే ఓకే బాగుంది.
ఇది ఒక వెరైటీ మేడం,
ఓకే,
ఇది ఒక ప్యాటర్న్,
మనకి వచ్చేసి కడి బార్డర్, లైన్స్ డిజైన్ వచ్చింది.
లైన్స్ డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇది కూడా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజే, సేమ్ బార్డర్ వస్తుంది ఇలా.
మనకి పైన కింద కూడా సేమ్ బార్డర్ వస్తుంది. ఓకే ఓకే,
ఇందులో మన కలర్స్ కూడా చాలా ఉంటాయి, మనకి కలర్స్ ఉంటాయి.
ఇందులో కూడా ఇంకా మంచి కలర్స్ చూసారు కదండి. చాలా మంచి చీరలు అయితే చూసామండి ఈరోజు వీడియోలో. అండ్ ప్రైసెస్ కూడానండి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ ఉన్నాయి. ఏంటంటే ఇంత తక్కువ ప్రైసెస్లో అయితే మీకు ఎక్కడా కూడా pattu sarees అనేవి దొరకవండి. వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఎవరికైనా నచ్చినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే నా సజెషన్ అయితే షాప్ని విజిట్ చేయండి అని చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చూసిన కలెక్షనే కాకుండా ఇంకా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉందండి వీళ్ళ దగ్గర. ఏంటంటే మనం శాంపుల్కి కొన్ని అయితే చూపించామండి, ట్వంటీ మినిట్స్లో మనం అన్నీ కవర్ చేయలేం కాబట్టి కొన్ని అయితే చూపించాము. అండ్ కమింగ్ వీడియోస్లో కూడా ఇంకా బాగా చూపిస్తాము. ఎవరన్నా కనుక రిక్వైర్మెంట్ ఉంటే కనుక బల్క్లో తీసుకోవాలన్నా కూడా మీరు షాప్ని విజిట్ చేయండి, లేదంటే వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను నేను. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ శారీస్ ఎలా ఉన్నాయనేది చిన్న కమెంట్ పెట్టండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.
Thank you.